నమస్తే అండి. హిందువులమని చెప్పుకుంటూ తిరుపతి తిరుమల దేవస్థానంలోనికి ఉద్యోగంలో వచ్చి చేరి ఆ తరువాత మతం మారి ఒక పక్కన దేవుని కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు, మరలా వాళ్ళ తాలూకా చర్చల్లో పాల్గొవడము, వాటి కార్యకలాపాలను వాటి కార్యక్రమాలను కొనసాగించడం ఇట్లాగా సాగిస్తూ ఉంటున్నారు. ఎవరైతే అట్లాగా ఉంటారో అట్లాంటి వారిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు TV5 BR Naidu గారు, టీటీడీ చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు ఆయన ప్రకటించారు ఆయన. అయితే ఆయన ఆదేశాలు ఇప్పుడు పర్ఫెక్ట్గా అమలు కాబడుతున్నాయి. తాజాగా 18 మందిని టీటీడీ గుర్తించింది. నవంబర్ 18, 2024న టీటీడీ బోర్డు ఒక తీర్మానం చేసి ఎండోమెంట్ యాక్ట్ 1060 1989 ప్రకారము హిందూ మత సాంప్రదాయాల్ని అనుసరిస్తామని ప్రమాణం చేసి టీటీడీలో ఉద్యోగంలో చేరి అన్యమతాన్ని అభ్యసిస్తున్నటువంటి వాళ్ళు భక్తుల మనోభావాలను, టీటీడీ పవిత్రతను దెబ్బతీస్తున్నటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళని హిందూ మతేతర కార్యక్రమాలలో పాల్గొంటూ టీటీడీ ఉత్సవాలలో పాల్గొంటున్నటువంటి వారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమని ఆ 18 మంది ఉద్యోగులను ఐడెంటిఫై చేసింది. ఆ 18 మంది అన్యమత ఉద్యోగులలో ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయాలకు అనుబంధ విభాగాలలో ఉన్న ఆలయాలలో ఉన్నా సరే వారందరినీ తక్షణమే బదిలీ చేయాలని చెప్పి ఆర్డర్ వేసింది. సదరు ఉద్యోగులు టీటీడీ ఆలయాల్లో, ఉత్సవాల్లో, ఇతర హిందూ కార్యక్రమాల్లో నియమించకూడదని ఆదేశించింది. అన్యమత ఉద్యోగులను ప్రభుత్వ శాఖలకు బదిలీ చేయడము లేదా వీఆర్ఎస్ ఇచ్చి బయటికి పంపాలని తీర్మానం చేసినటువంటి నేపథ్యంలో ఆ దిశగా ఇప్పుడు అడుగులు పడుతున్నటువంటి సందర్భం. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.